ఎఫ్రాయిము మన్యమందు రామతయిమం సోఫిము పట్టణపు వాడు ఒకడుండెను. అతని పేరు ఎల్కానా. అతడు ఎఫ్రామీయుడైన యెరోహము కుమారుడు. అతనికి ఇద్దరు భార్యలుండిరి. వీరిలో ఒకదాని పేరు హన్నా, రెండోవ దాని పేరు పెనిన్నా. పెనిన్నాకు పిల్లలు కలిగిరి కాని హన్నాకు పిల్లలు లేకపోయిరి. ఇతడు షిలోహునందున్న సైన్యములకుంధిపతియగు యెహోవాకు మ్రొక్కుటకు బలి అర్పించుటకును ఏటేటా తన పట్టణము విడిచి అచ్చటికి పోచుండెను. ఎల్కానా తాను బల్యర్పణ చేసిన నాడు తన భార్యాయగు పెనీన్నాకును దాని కుమారులకును కుమార్తెలకును పాళ్లు ఇచ్చుచువచ్చెనుగాని హన్నా తనకు ప్రియముగనున్నందున ఆమెకు రెండు పాళ్లు ఇచ్చుచువచ్చెను. యెహోవా ఆమెకు సంతులేకుండా చేసెను. యెహోవా ఆమెకు సంతులేకుండా చేసిన హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఆమెకు కోపము పుట్టించుచు వచ్చెను. ఎల్కానా బలి అర్పించినప్పుడెల్ల పెనిన్నా హన్నాకు కోపం పుట్టించెను గనుక ఆమె భోజనము చేయక ఏడ్చుచు వచ్చెను. ఎల్కానా హన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనము మానుట ఏల? నీకు మనోవిచారమెందుకు కలిగినది? పది మంది కుమార్ల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని ఆమెతో చెప్పుచువచ్చెను. హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గరనున్న అసనము మీద కూర్చునియుండగా బహుదుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయిచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతివైన యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగియున్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తలమీదకి క్షౌరపు కత్తి ఎన్నటికిని రానియక వాడు బ్రతుకు దినములన్నింటను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని నీకు మ్రొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ఆమె పెదవులు మాత్రము కదులుచుండి స్వరము వినబడక యుండెను గనుక ఏలీ హన్నా మత్తురాలై యున్నదనుకుని, ఎంతవరకు మత్తురాలవై యుందువు అనగా హన్నా, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఃఖము గలదాననే యున్నాను. నేను మద్యము పానము చేయలేదుగాని నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. అంతట ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, దేవునితో నీవు చేసిన మనవిని దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా హన్నా, నీ దృష్టికి కృపనొందునుగాక అని హన్నా తన దారిలో వెళ్ళిపోయి ఆనాటి నుండి దుఃఖముఖిగా నుండుట మానేను. తరువాత యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకునెను గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని నేను యెహోవాకు మ్రొక్కి వీనిని ఆడిగితిననుకుని వానికి సమూయేలను పేరు పెట్టెను. హన్నా తన కుమారునికి పాలు మాన్పించిన తరువాత అతడు ఇంకా చిన్నవాడైయుండగా ఆమె ఆ బాలుని ఎత్తుకుని మూడు కోడెలను తుమ్మెడు పిండిని ద్రాక్షరసపు తిత్తిని తీసుకుని షిలోహులోని మందిరమునకు వచ్చెను. వారు ఒక కోడిని వధించి పిల్లవానిని ఏలీ యొద్దకు తీసుకుని వచ్చి, నా ఏలినవాడా, నీ యొద్ద నిలిచి యెహోవాకు ప్రార్థన చేసిన స్త్రీని నేనే. యెహోవా నా మనవి ఆలకించి నాకు అనుగ్రహించెను కాబట్టి ఈ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను. తాను బ్రతుకుదినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు ఆ చిన్నవాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను.